బద్వేల్ పట్టణంలోని వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహం వద్ద నల్ల బ్యాడ్జీలను ధరించి నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు Badvel MLA Dasari Sudha, MLC DC గోవిందరెడ్డిలు. విజయవాడ నడిబొడ్డున ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేరుతో ఉన్న శిలాఫలకాన్ని దుండగుల ముసుగులో పచ్చమొక్కలు ధ్వంసం చేశారని, పచ్చమొక్కల వికృతి చేష్టలకు నిరసిస్తూ కడప జిల్లా బద్వేల్ పట్టణంలోని వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో Badvel MLC DC Govindareddy, Badvel MLA Dasari Sudha మరియు కార్యకర్తలు, నాయకులు నల్ల బ్యాడ్జీలు ధరించి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నుంచి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వరకు నిరసన కార్యక్రమం చేపట్టారు. అనంతరం అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేకం చేసి పూలమాలలు వేసి నిరసన తెలిపారు. ఈ కార్యక్రమంలో municipal chairman Rajagopal Reddy, municipal vice చైర్మన్లు Gopalaswamy, market yard chairman Putta Sriramulu, YSRCP senior నాయకులు శ్రీనయ్య, అల్లా ప్రకాష్, యద్ధారెడ్డి, వెంకటేశ్వరరెడ్డి, సింగనమల వెంకటేశ్వర్లు, నారాయణ, చెన్నకృష్ణారెడ్డి, నియోజకవర్గంలోని జడ్పీటీసీలు పోల్రెడ్డి, ముత్యాల ప్రసాద్, దావీదు, ఎంపీపీలు, కౌన్సిలర్లు, ఎంపీటీసీలు, సర్పంచులు, దళిత నాయకులు, పార్టీ యువజన నాయకులు నాగిరెడ్డి శ్రీకాంత్ రెడ్డి, చాపాడు సాయినారాయణ రెడ్డి, పలు ప్రజాప్రతినిధులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
వచ్చిన తర్వాత ఆ అధికారమైనటువంటి దురహంకారంతో ఈనాడు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల మీద గాని ప్రజల మీద గాని అనేక దౌర్జన్యాలు, హత్యలు, మానభంగాలు, దోపిడీలు, ప్రభుత్వ ప్రైవేటు ఆస్తుల మీద విధ్వంసాలు పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి విషయం మనందరికీ తెలిసిందే. దరిదాపు 31కి పైగా హత్యలు జరిగాయి. వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులను నడి రోడ్డు మీద కూడా మరి ఏ విధంగా హత్యలు చేశారో చూస్తున్నాం. ఇది ప్రజాస్వామ్యానికి ఏ మాత్రం కూడా మరి మంచిది కాదు. ఎందరినో చూశాం, ఎన్నో ప్రభుత్వాలు వస్తున్నాయి, ప్రభుత్వాలు పోతున్నాయి. కానీ ప్రజలిచ్చినటువంటి అధికారాన్ని దుర్వినియోగం ఈనాడు తెలుగుదేశం పార్టీ నాయకులు పెద్ద ఎత్తున చేస్తున్నారు. మరి ముఖ్యంగా అనేకమైనటువంటి సంఘటనలను మా నాయకులు గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారు మీడియా దృష్టికి, ప్రజల దృష్టికి కూడా తీసుకొచ్చినటువంటి విషయాలు మీ అందరికీ, మనందరికీ తెలిసినటువంటి విషయమే. నిన్న మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి గౌరవంగా 410 కోట్ల రూపాయలు వెచ్చించి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీలో డిసెంబర్లో 2023లో మరి ఆ విగ్రహాన్ని పెద్ద ఎత్తున విజయవాడలో స్థాపించినటువంటి విషయం మనమంతా కూడా, ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా, యావత్ భారతదేశం గర్వించేటట్టుగా, మన రాజ్యాంగ నిర్మాతకు గౌరవాన్ని ఇచ్చేటట్టుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్మించినటువంటి ఆ విగ్రహాన్ని నిన్న కొంతమంది దుండగులు, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ అభిమానులకు సంబంధించిన వాళ్ళు ఆ విగ్రహాన్ని నిన్న మరి దాని మీద ధ్వంసం చేయడం జరిగింది. దాన్ని మరి సో దీన్ని యావత్ ఆంధ్ర రాష్ట్రం కూడా ఖండిస్తా ఉంది. అందుకు నిరసనగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండేటువంటి మేమందరం కూడా ఈనాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం ముందుగా వారికి పాలాభిషేకం చేసి ఈ దౌర్జన్యాలు నశించాలని, ఈ రాజ్యాంగ నిర్మాత మీద ప్రతి ఒక్కరూ కూడా కులాలకు, మతాలకు, పార్టీలకు అతీతంగా అలాంటి మహనీయులను ఈ భారతదేశ నవ నిర్మాణ పురుషులందరినీ కూడా గౌరవించాలనేటువంటి అవసరం ఎంతైనా ఉంది అనేటువంటి ఉద్దేశంతో ప్రజాస్వామ్యబద్ధంగా ఈనాడు వైఎస్ఆర్ శ్రేణులన్నీ అందరం కూడా ఈనాడు ఈ నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నాం. మీరందరూ కూడా ప్రెస్ మిత్రులు అందరికీ కూడా ఈ విషయాన్ని ప్రజలందరికీ కూడా తెలియజేయాలని చెప్పి కూడా ప్రత్యేకంగా నేను మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. దీన్ని ముఖ్యంగా నిరసిస్తున్నాను. ఇలాంటి దౌర్జన్యాలు ఇప్పటి నుంచి అయినా కూడా ఇలాంటి దౌర్జన్యాలు జరగకుండా మీరు ఏదైతే ప్రజాస్వామ్యబద్ధంగా మీకిచ్చిన అధికారం ప్రజల కోసం మీరు వినియోగించండి. రాష్ట్ర అభివృద్ధికి, అదేవిధంగా అన్ని నియోజకవర్గాల అభివృద్ధి కూడా మీరు పాటుపడండి. ఏ విధంగా జగనన్న ఆదర్శవంతంగా పరిపాలించాడో 5 సంవత్సరాల్లో, అలాంటి పరిపాలనను అంతకంటే కూడా మించిన పరిపాలనను అందిస్తే ప్రజలు మిమ్మల్ని గౌరవిస్తారు. అంతేగాని ఈ విధంగా దౌర్జన్యాలకు దిగవద్దు. మీరు ఏదైతే మరి హామీలు ఇచ్చారో ఆ హామీలు ఖచ్చితంగా నిలబెట్టుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలుగుదేశం పార్టీకి డిమాండ్ చేస్తున్నాం. మీరు అలాంటి హామీలు ఇచ్చి ఈనాడు ఏ హామీని కూడా నెరవేర్చకుండా ఓట్లేసిన తర్వాత ఏదో అన్నట్టుగా మరి పనిజరిగేటంతగా ఒక విధంగా ఉంటుంది. ఓడలో కూర్చున్నప్పుడు ఓడమల్లన్న, ఓడ దిగిన తర్వాత బోడి మల్లన్న అన్నట్టుగా ఈనాడు తెలుగుదేశం పార్టీ ఆ విధంగా మరి ముందుకు పోతున్నదంతా కూడా ప్రజలందరూ చూస్తున్నారు. మిమ్మల్ని ఖచ్చితంగా ప్రజలు మళ్ళా శిక్షిస్తారు, జగనన్నకు పట్టం కడతారని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తున్నాను.
మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 2 నెలలైంది. వాస్తవానికి ఏ ప్రభుత్వానికైనా కొంత సమయం ఇచ్చి వారి పరిపాలన ఏ విధంగా ఉంటుంది ఇవంతా చూసి ఒకవేళ ప్రజలకు ఏదైనా ఇబ్బంది కలిగినప్పుడు ప్రతిపక్షం పాత్ర ఉంటుంది. కానీ మన రాష్ట్రంలో ఏ విధంగా ఉంది, ఎన్నికలు ఇంకా కౌంటింగ్ అయిన రోజు నుంచి ఈ రోజు వరకు మనం చూస్తే ఎన్ని రకాలుగా వైసీపీ శ్రేణుల మీద, నాయకుల మీద అందరినీ భయభ్రాంతులకు గురి చేస్తూ దాడులు, కిడ్నాప్లు, హత్యలు చేయటము, ఇవే కాకుండా ఆస్తి నష్టము ఇవన్నీ కూడా చేస్తున్నారు. అసలు ప్రైవేట్ ఆస్తి కాకుండా పబ్లిక్ గవర్నమెంట్ బిల్డింగ్స్ మీద ఉన్న శిలా ఫలకాల్ని పగలగొట్టడం, రాష్ట్రానికి ఎంతో మేలు చేసిన వైఎస్ఆర్ గారి విగ్రహాన్ని తగులు పెట్టడం, ఇవన్నీ కూడా ఒక అరాచక పాలనకు తెరతీసిన కూటమి ప్రభుత్వం యొక్క వైఖరిని మనం చూస్తున్నాం. అయితే ఆ నాయకులు కూడా ఇప్పటి వరకు పెదవి విప్పి ఎవరైనా కూడా ఇట్లా చట్టాన్ని మీ చేతిలోకి తీసుకొని ఇలా ప్రజల్ని భయభ్రాంతులను చేసే విధంగా చేయొద్దు అని ఎవరు కూడా హెచ్చరించడం లేదు. ఇవన్నీ కూడా మేమందరం కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇదే కాకుండా ఈ రోజు ప్రపంచం గర్వించదగ్గ ఒక నాయకుడు మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఆయన ప్రపంచ మేధావి, ఆయన రాజ్యాంగ నిర్మాతగా ఆయన చేసిన సేవలకు గుర్తింపుగా స్వాతంత్రం వచ్చాక ఇన్నేళ్లలో ప్రపంచంలోనే అతి ఎత్తైన కాంస్య విగ్రహం 404 కోట్ల రూపాయలతో 125 అడుగులతో మన విజయవాడలో జగన్ గారి ప్రభుత్వంలో మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి సార్ జనవరి 19న నిర్మిస్తే సామాజిక న్యాయానికి ప్రతీకగా ఆయన నిర్మించారు. ఆ దాన్ని వీరు ఇంకా ముందుకు తీసుకెళ్లి ప్రజలకు ఇంకా వీలైనంత న్యాయం చేయాలి. కానీ ఆ విగ్రహాన్ని ధ్వంసం చేయటము, వారి ఏ విధంగా ఇది ప్రజలకు చూపిస్తున్నారు, ఇవంతా కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రపంచమే ఆ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని ఆయన ఒక మేధావిగా గుర్తించినప్పుడు మన దేశంలో ఇన్నేళ్ల తర్వాత ఒక జిల్లాకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పేరు పెట్టి ఆయన విగ్రహాన్ని నిలబెట్టి ఒక గౌరవాన్ని ఇచ్చి ఆయన అడుగుజాడలో నడుస్తూ గ్రామ స్వరాజ్యాన్ని కానీ సామాజిక న్యాయానికి కానీ నిలువుటద్దంగా జగనన్న పరిపాలన సాగింది గత 5 ఏళ్లు. ఈ రోజున వాళ్ళు అంతకంటే మించిగా కూటమి ప్రభుత్వం అంతకంటే మిన్నగా పరిపాలన అందించాల. వాళ్ళు ప్రజలు మ్యాండేట్ ఇచ్చారు, దాన్ని గౌరవిస్తూ వాళ్ళు ప్రజలకు సంక్షేమం కానీ అభివృద్ధి కానీ సామాజిక న్యాయం అన్ని వాళ్ళు అంతకంటే మిన్నగా చేయొచ్చు, వాళ్ళకి అవకాశం వచ్చింది. ఆ దిశగా అడుగులు వేయకుండా వాళ్ళ కార్యకర్తలను రెచ్చగొట్టి ఇట్లా ప్రజలను భయభ్రాంతులు చేయటం, వైఎస్ఆర్సీపీ శ్రేణుల్నే టార్గెట్ చేస్తూ భయానికి గురి చేయటం, ఇవన్నీ కూడా ప్రజలందరూ గమనిస్తున్నారు. ఎందుకంటే ఎవరికి అధికారం అనేది శాశ్వతం కాదు. కాబట్టి నెక్స్ట్ కూడా పద్ధతి అందరూ కూడా పద్ధతి మార్చుకొని ప్రజలకు వీళ్ళ కూటమి వాళ్ళందరూ కూడా ప్రజలకు మేలు చేసే విధంగా వాళ్ళ పరిపాలన ఉండాలని మేమందరం కూడా వైసీపీ శ్రేణులం ఈ రోజు బద్వేల్ కాన్స్టిట్యుయెన్సీలో లీడర్స్ అందరం కలిసి కూడా ఈ రోజు మేము ఒక ప్రొటెస్ట్ నిర్వహించాము. అంబేద్కర్ గారి విగ్రహానికి పాలాభిషేకం చేసి ఈ రోజు నిన్న జరిగిన దాడిని ఖండిస్తూ మేమందరం కూడా కార్యక్రమం నిర్వహించాము. ఈ కార్యక్రమానికి చేసిన మీ అందరికీ కూడా.